తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలి. నన్ను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలమ్మా. తెలుగుదేశం ప్రభుత్వంలో రేపు గవర్నమెంట్ వచ్చాక సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఉంటే అన్ని ఇస్తారమ్మా.
దీంట్లో అన్నీ ఉన్నాయి. మన టీమే సార్, చెప్పాను అందరికి
అదేవిధంగా ఆడవాళ్ళు యా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది, తల్లి కూతురు కావచ్చు, అత్త కోడలు కావచ్చు, అత్త ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా ప్రతి నెల పదిహేను వందలు ఇస్తారమ్మా.
మ్యాట్లు అంతా ఇందులో ఉంటే చదువుతాను.
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇద్దరున్నా ఇప్పుడు ఒకళ్ళకి పదమూడు వేలు ఇస్తారు అమ్మఒడిని. ఇద్దరున్నా ముగ్గురున్నా, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు తప్పకుండా ఇస్తారు సంవత్సరం ఒకసారి.
ఇందులో. ఉమ్.
ఇక్కడ రోడ్లు వేసినా మంచినీళ్ళు ఇచ్చినా నేనే ఇచ్చాం.
అవును.
వీళ్ళు వచ్చాక ఆ కాలువలు కూడా కట్టలేదమ్మా. ఆ నీళ్ళని చప్పటి నీళ్ళు కమ్మచ్చి నాలుగు రోజులకు ఒకసారి ఇస్తున్నారంట. నాలుగు రోజులు మూడు రోజులు ఇక్కడికి.
నాలుగు రోజులు సార్
రేపు నేను వచ్చాక ఎన్ని కరెక్ట్ చేద్దాం.
మంచినీళ్ళు
తప్పకుండా తెలుగుదేశం పార్టీని నన్ను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించాలమ్మా. తెలుగు చంద్రబాబు నాయుడు గెలిపించాలి. తెలుగుదేశం janasena పార్టీ ఇవన్నీ చేస్తారమ్మా.
స్థలాలు కూడా లేవు.
ఇవ్వలేమ్మా, ఎన్నిసార్లు పెట్టినా కూడా రాలే స్థలం.
ఇదమ్మా ఏ నేను నేను చెప్పు
ఈ ఈ లైన్ లో బజార్ లైన్ పైప్ లో నీళ్లు రావట్లేదు సరిగ్గా మాకు, అది ఇబ్బంది.
అమ్మా. మూడు నెలలు నేను వాళ్ళు చెప్తున్నా, వాళ్ళు చేయట్లేదు, తిరుగుతున్నాం. మూడు నెలలు ఓపిక పట్టండి గెలిచిన తర్వాత. కాకపోతే నేను అప్పుడు ఇంటికి రాను, ముందే చెప్తున్నా. నేను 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 మీటింగ్ పెడతా.
స్థలాలు వచ్చినాయా?
ప్రతి నెల నీకు పదిహేను వందలు ఇస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే కోడలు కూడా పదిహేను వందలు ఇస్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను వేలు ఇస్తారమ్మా. తప్పకుండా గెలిపించాలి. సొంత ఇలా దిల్లా లోపల స్లాబ్ రేకులా లోపల.
వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
Thank you thank you
సజ్జనకు జాగా.
అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
వెనక్కి రండి, వెనక్కి రండి.
ఏ చుట్టూ కాదు, ఇట్లా తిప్పేస్తే రంజాన్ కానుకలు ఇచ్చే చేశారు. మనము ఈద్గా డెవలప్మెంట్ మనమే చేసాం. షాదీ ఖానాకు అదనంగా ఇంకొక ముప్పై లక్షలు చేస్తే దాన్ని మూల పడేసేసారు. ఇవన్నీ కూడా మీకు తెలియాలి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి సంవత్సరానికి ప్రతి నెల పదిహేను వందలు ఇస్తారమ్మా. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఆడవాళ్ళకి సంవత్సరం మూడు గ్యాస్ ఫ్రీగా ఇస్తారు. సంతోషం తల్లి.
చేశారు, మంచినీళ్ళు తెచ్చిచ్చాను. నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది జగన్ వచ్చి. ఈ నేను తెచ్చిన డబ్బులు ఉన్నా కానీ కాలువ కట్టలేకపోయాడు.
ఒక కాలం లేదు, ఒక రోడ్డు లేదు.
ఒక కాలువ కొత్తగా ఒక కాలువ కట్టలేకపోయాడు. ఆ తెచ్చిన మంచినీళ్ళు కూడా సక్రమంగా ఇవ్వలేకపోయారు. తప్పకుండా దరి చేసుకుంటారు. తెలుగుదేశం గవర్నమెంట్లోనే రోడ్లు వేసినా నీళ్ళు ఇచ్చినా వీళ్ళు వచ్చిన తర్వాత కొత్తగా ఒక పని కూడా చేయలేదు. తెలుగుదేశం వచ్చాక సంవత్సరం మూడు గ్యాసులు ఇస్తారు ఇంట్లో. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను ప్రతి నెల ఇస్తారు. మూడు గ్యాసులు ఫ్రీగా ఇస్తారు. బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను ఒకసారి ఇస్తారు. ఈయన పెన్షన్ మూడు వేలు పెంచుతానన్నాడు, ఈయన రేపు పెంచుతున్నాడంట. ఇదే ఆయన పరిస్థితి. మళ్ళీ తెలుగుదేశం గెలిపిస్తాను. సంతోషం అమ్మా, తప్పకుండా అమ్మా. ఉన్నప్పుడు రంజాన్ సోఫా ఇచ్చారు, ఆడపిల్ల పెళ్లికి యాభై వేలు దుల్హాన్ అని ఇచ్చారు. తర్వాత మనం ఈద్గా కట్టాం, షాదీ ఖాన్ అప్పుడు కట్టింది మళ్ళీ ముప్పై లక్షలు అది ఇవ్వలేదు. మనం డెవలప్మెంట్ చేసాం, మంచినీళ్ళు ఇచ్చాం, వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. పెన్షన్లు కూడా మూడు వేలు చేస్తా ఉన్నాడు. ఆ రోజు ఐదేళ్ళకి రేపు పెంచుతానంటున్నాడు. ఇవన్నీ చూడండి, తప్పకుండా గెలిపించాలమ్మా. అబ్బాయి ఎవరు?
సార్ बोलते
సరే అమ్మా,
सब जना बोलो माँ जरा, तुम्हारे लोग जिया था सब जना सब जना जरा बोलो माँ।
ఆతేకల్
इधर इधर इधर
लिया तू चाल लिया।
పకడో
इधर पकड़ लो,
కెమెరా పడుకో.
पकड़ लो पकड़ लो।
మాజీ చెప్పాడు.
గవర్నమెంట్ వచ్చాక సంవత్సరం మూడు గ్యాసులు ఫ్రీగా ఇస్తారు. ప్రతి నెల పదిహేను వందలు, పద్దెనిమిది నుంచి యాభై ఐదు మధ్యలో ఎంతమంది అంతమందికి ఇస్తారు. మూడు గ్యాసులు ఇస్తారు, బస్ ఛార్జీ ఫ్రీ. ఈ రోడ్లు మంచినీళ్ళు అప్పుడు ఇచ్చామమ్మా. వీళ్ళు వచ్చాక కాలువ కట్టలేదు, కొత్తగా నీళ్ళు మంచినీళ్ళు కూడా చప్పట్లు చేశారు. దగ్గర చాలమ్మా.
కాలువలు కూడా.
అదేం లేదు మన.